నటి రాగిణి గారు అంటే ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎన్నో సీరియల్స్, సినిమాల్లో తన అద్భుతమైన నటనతో తెలుగువారికి ఎంతో దగ్గరయ్యారు. తన 30 ఏళ్ల టీవీ సినీ ప్రస్థానంలో నటించి మెప్పించిన వెండితెర, బుల్లితెర నటి రాగిణి గారు. తన నాట్య ప్రతిభతో దేశ విదేశీ ప్రేక్షకులను మెప్పించిన కళాకారిణి ఆమె. బుల్లితెరపై అన్ని భాషల్లో సుమారు 500కు పైగా సీరియల్స్లో నటించి నంది అవార్డుల పంట పండించుకోవడమే కాకుండా దాదాపు 200కు పైగా చిత్రాల్లో నటించిన నటి రాగిణి గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది నటి రాగిణి గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. ఇక రాగిణి గారు గతంలో ఇలా మాట్లాడుతూ, కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా జేలిహల క్యాంపు గ్రామంలో పుట్టాను. మా నాన్నగారు చిట్టూరు కృష్ణారావు, అమ్మ సావిత్రమ్మ. మాది పెద్ద కుటుంబం. మేము 13 మంది పిల్లలం. నేను మా ఇంట్లో 12వ సంతానం. నలుగురు అన్నాదమ్ములు ఉన్నారు. సంతానం ఎక్కువ కావటం వల్ల నేను చదువుకోలేకపోయాను. అదొక్కటే నా మనసును ఎప్పుడూ తొలిచేస్తూ ఉంటుంది. అయినా అన్ని భాషల్లో ప్రావీణ్యం సంపాదించుకున్నాను. ఇటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో సినిమాలు, సీరియల్స్ చేశాను, చేస్తున్నాను. మా ఆరో అక్క పేరు అనసూయ. ఆమె దివంగతురాలు కావడంతో ఆవిడ పిల్లల్ని కూడా నేనే పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసే బాధ్యత వహిస్తూ ఉన్నాను. మా నాలుగవ అక్కయ్య నటి కృష్ణవేణి. నా 12వ ఏట నుంచి నేను ఆమె దగ్గరే ఉండేదాన్ని. అప్పటికే ఆమె నటిగా రాణిస్తూ ఉంది. వేమన సింగిల్ ఎపిసోడ్ చేస్తున్నప్పుడు దూరదర్శన్లో మా అక్క కృష్ణవేణికి కూతురు పాత్రలో ఒక యువతి అవసరం వచ్చింది. సెట్లో వాళ్ళు మా అక్కను అడిగినప్పుడు ఆమెకు వెంటనే నేను గుర్తుకు వచ్చాను. అలా అవకాశం వచ్చింది. అప్పటికే నేను వెంపటి చినసత్యం గారి దగ్గర కూచిపూడి నాట్యం అభ్యసిస్తూ ఉన్నాను. నటీమణులు మంజు భార్గవి, రమ్యకృష్ణ, సులక్షణ వీళ్ళంతా నాకు సీనియర్స్. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వారి భంగిమలు చూసి ఆ ట్రిక్స్ నేర్చుకునేదాన్ని. తర్వాత హైదరాబాద్ చేరుకున్నాను. 1990 ఉగాది రోజున దూరదర్శన్లో వేమన సింగిల్ ఎపిసోడ్ షూటింగ్లో పెళ్లి చూపులు సీన్తో మొదటిసారి కెమెరా ముందుకు వచ్చాను. అక్కడ చుట్టూ మనుషులు, ఆ లైట్లు, కెమెరా అన్నీ చూసేసరికి ఏడుపు ముంచుకొచ్చింది. పెళ్లి చూపుల్లో అమ్మాయి నచ్చలేదు అని చెప్పినప్పుడు నేను ఏడుస్తూ వెళ్ళాలి. అది సీన్. ఆ షాట్ చాలా బాగా వచ్చింది. అది నా కెరియర్లో మొదటి మెట్టు. ఆ తర్వాత తామరపూలు టెలిఫిల్మ్స్లో నటించాను. దూరదర్శన్లో 1999లో ప్రసారమైన ఈ సీరియల్కు నంది అవార్డు లభించింది. ఇది నా నట ప్రస్థానానికి నాంది పలికింది. ఇలాంటి అవార్డులు ఎన్నో సంపాదించుకోవాలనే పట్టుదలతో ఎండమావులు, వరుడు కావాలి, రాధామధు, my name is Mangathayaru ఇలా ఎన్నో సీరియల్స్లో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాను. అమృతం సీరియల్ హాస్య జల్లులతో ఎందరినో ఆకట్టుకుంది. ఇలా బిజీగా ఉన్న సమయంలోనే సినిమా అవకాశాలు వచ్చాయి. బుల్లితెరపై తరంగని, శివరంజని, ఆరాధన, వంశీ సీరియల్స్ నాకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. దాదాపు 500 సీరియల్స్కు పైగా నటించాను. బుల్లితెరపై నా నటనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 4 నంది అవార్డులు వచ్చాయి. తామరపూలు, సీతారాం చిటపటలు, అమ్మమ్మ.com, నాన్న చిత్రాలకు ఈ అవార్డులు లభించాయి. నటుడు ఉత్తమ్ నన్ను రాంగోపాల్ వర్మ గారికి పరిచయం చేశారు. నీ సీరియల్స్ చూస్తూ ఉంటాను, చాలా బాగా నటిస్తున్నావు, నా రాబోయే చిత్రం గాయంలో నటిస్తావా అని అడిగారు. ఆయనకు కృతజ్ఞతలు చెప్పి నటిగా ప్రూవ్ చేసుకుంటాను. వెండితెరకు నన్ను పరిచయం చేస్తున్న మిమ్మల్ని ఎన్నడూ మర్చిపోను అనగానే ఆయన నవ్వుతూ ఇప్పుడు అలానే అంటారు, 4 హిట్లు వచ్చాక మర్చిపోతారు అన్నారు. అలాంటిదేమీ ఉండదు సార్, నాకు తెలుసు సార్, మీరు వెండితెరకు చాలామందిని పరిచయం చేశారనే సంగతి వాళ్ళందరూ మర్చిపోతారేమో కానీ నేను మాత్రం మర్చిపోను సార్ అన్నాను. అనగానే ఆయన నవ్వులు కురిపించారు. 1993లో గాయం విడుదలైంది. అన్నపూర్ణ స్టూడియోస్ వారి తీర్పు నా రెండవ చిత్రం. అక్కినేని గారు నటించిన చిత్రంలో నేను నటించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. ఆయనలో ఒక ప్రత్యేకత ఉంది. అన్నపూర్ణ స్టూడియోస్లో నాకు వచ్చిన అవార్డులు, సన్మానాలు, సత్కారాల ఎగ్జిబిషన్ ఉంది చూసావా, ఉంది చూసావా రాకిని, చూడకపోతే చూడు, ఎందుకంటే భవిష్యత్తులో నీకు కూడా అలాంటి అవార్డులు ఎన్నో రావాలని అవి చూడగానే నీకు అనిపిస్తుంది. ఇది నా గొప్ప కోసం చెప్పడం లేదు అన్నారు అక్కినేని గారు. నాకు చాలా సంతోషం కలిగి వెంటనే వెళ్ళి అవార్డుల ఎగ్జిబిషన్ చూశాను. ఆ మహానటుడు చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తుకు వస్తూనే ఉంటాయి. పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, గణేష్, స్నేహం కోసం, ఓసిన మరదల, రామసక్కనోడు వంటి నేను నటించిన చిత్రాలన్నీ జనం మెచ్చిన చిత్రాలే. రామసక్కనోడు చిత్రంలో నాది బ్రాహ్మణ యువతి పాత్ర, మల్లికార్జునరావుకి జోడి. ఎక్కడకు వెళ్ళినా అందరూ నన్ను గుర్తుపెట్టి ఆ పాత్రను గుర్తు చేస్తూ ఉంటారు. ఈ చిత్రంలో నా కామెడీ పాత్రకు శ్రీకాళహస్తి వారు భరత్ ముని అవార్డు లభించింది. పవిత్ర బంధం చిత్రాన్ని హమ్ ఆప్కే దిల్ మే రహతే హైగా 2007లో హిందీలో రీమేక్ చేశారు. అనిల్ కపూర్, కాజోల్, అనుపమ్ ఖేర్ నటించారు. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై తీసిన సంతాన్ చిత్రంలో నీలంకి ఫ్రెండ్ పాత్రలో నటించాను. ఈ చిత్రంలో జితేంద్ర, మౌసమి చటర్జీ నటించారు. దాసరి నారాయణరావు గారి దర్శకత్వం సూరిగాడు చిత్రాన్ని హిందీలో, సింహాద్రి చిత్రాన్ని తమిళంలో గజేంద్ర పేరిట నిర్మించారు. ఇతర భాషల్లో వచ్చిన ఈ చిత్రాల్లో నేను నటించాను. ఇవన్నీ నాకు నచ్చిన చిత్రాలే. కన్నడ చిత్రాల్లో కూడా నాకు మంచి పేరు వచ్చింది. ఉపేంద్ర హీరోగా నటించిన సాధు కోకిల, రాజ్ చిత్రాల్లో నేను నటించాను. ముత్యాల సుబ్బయ్య, సాగర్, రాజమౌళి వంటి ప్రముఖ దర్శకుల చిత్రాల్లో నటించాను. మారుతి గారి దర్శకత్వంలో విడుదలైన ఈ రోజుల్లో చిత్రంలో నా పాత్ర నాకు ఎంతో నచ్చింది. ప్రేక్షకులు బాగా ఆ పాత్రను రిసీవ్ చేసుకున్నారు. నటీమణి జయలలితతో కలిసి విదేశాలలో ఎన్నో నాట్య ప్రదర్శనలు చేశాను. ఎన్నో అవార్డులు, ఉన్నతాధికారుల అభినందనలు అందుకున్నాను. తనికెళ్ల భరణి, ఏవిఎస్ గార్లతో దుబాయ్, సింగపూర్లలో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళాను. దాదాపు 1000కి పైగా నాట్య ప్రదర్శనలు ఇచ్చాను. మాయలోడు చిత్రంలో నటి సౌందర్యకు స్నేహితురాలి పాత్ర నాది. దర్శకులు ఎస్వి కృష్ణారెడ్డి గారు ఈ సినిమాలో నేను కార్ డ్రైవింగ్ చేసే సీను ఉంది, డ్రైవింగ్ పర్ఫెక్ట్, ఎక్సలెంట్ అని మెచ్చుకున్నారు.
రాజేంద్ర ప్రసాద్, గుండు హనుమంతరావు గారు మా కారుకు అడ్డంగా వచ్చే సీన్ ఉంటుంది. ఆ షాట్ తర్వాత మరో షాట్ రెడీ కావడానికి కొంచెం రిలాక్స్ ఇచ్చారు మాకు. దాంతో అందరం కాఫీ తాగుతామని కారులో కూర్చున్నాం. సౌందర్య చకచకా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. డ్రైవర్ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమెకు డ్రైవింగ్ వచ్చేనేమో అనుకున్నాడు. డ్రైవింగ్ రాకపోయినా ఆమె కీస్ తిప్పి కారు స్టార్ట్ చేసి ఎక్సలేటర్ తొక్కేసింది. జిప్సీ కారు స్పీడ్గా బయలుదేరింది. ఏం జరుగుతుందో మాకే అర్థం కాలేదు. అసలు డ్రైవర్ కూడా ఏం చేయాలో తోచలేదు. గిర్రుగిర్రున మెలికలు తిరుగుతూ ఫాస్టుగా పోతుంది కారు. సౌందర్యకు బ్రేక్ దొరక్క ఎక్సలేటర్నే తొక్కుతోంది. దాంతో డ్రైవర్ చాకచక్యంగా బ్రేక్ మీద కాలు వేసి బండిని అదుపులోకి తీసుకున్నాడు. ఈలోగా నేను మా అక్క కొడుకును కిటికీలోంచి బయటకు నెట్టేశాను. కారు వెళ్లి ఒక కొండ చివర ఆగింది. ఒక్క క్షణం ఆలస్యమైతే మా ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. చావు తప్పి కన్ను లొట్టపోయినంత పనైంది. ఆ ఘటనతో సౌందర్య బిత్తరపోయింది. ఆమెకు స్పృహ తప్పినంత పనైంది. సౌందర్య ఆ రోజు యాక్సిడెంట్ నుంచి సురక్షితంగా బయటపడింది. కానీ ఆ తర్వాత ఆమె ఎక్కిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణిస్తుందని ఎవరికి తెలుసు. ఇలా మేమందరం ప్రాణాలతో ఆ రోజు బయటపడ్డాం. కారు తాళాలు కారుకే ఉంచేసిన డ్రైవర్ని అందరం మూకుమ్మడిగా తిట్టాం. ఉద్యోగం పోతుంది మేడం, ఈ విషయం సార్కి చెప్పకండి అనడంతో ఆ తర్వాత ఆ విషాద కథకు వినోదంతో తెరపడింది అంటూ రాగిణి గారు గతంలో ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక కేవలం రాగిణి గారు మాత్రమే కాదు, రాగిణి అక్క కూతురు కూడా సినిమా ఆర్టిస్టే. అంతేకాదు ఆమె హీరోయిన్ కూడా. ఇక ఆమె ఎవరూ కాదు, మనలందరినీ బాగా నవ్వించిన రజిత గారు. అవునండి, రజిత రాగిణి గారికి స్వయాన అక్క కూతురు. రజిత కూడా మొదట హీరోయిన్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఈమె ఒరియాలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్. ఎన్నో సినిమాల్లో నటించి అక్కడ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తరువాత తెలుగులో బ్రహ్మరుద్రులు అన్న సినిమాతో తెరంగేట్రం చేశారు. సాహసం చేయరా డింపక, వివాహ భోజనంబు, చినరాయుడు వంటి సినిమాల్లో కూడా ఆమె నటించారు. తెలుగులో కొన్ని సినిమాల్లో సెకండ్ హీరోయిన్ గా, ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తన పిన్ని మాదిరిగానే ఎన్నో సినిమాల్లో నటించారు. ఇక నటి రాగిణి గారికి కొడుకు కిరణ్ ఉన్నారు. ప్రస్తుతం తను జర్మనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉన్నారు అంటూ రాగిణి గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా రాగిణి గారు ఇలానే సినిమాలు, సీరియల్స్ లో నటించి మంచి విజయాలను సాధించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.